Friends, welcome to Rishu creations. Friends, ఇదైతే పార్ట్ 2 ఫ్రెండ్స్. ఇక కథలో అయితే ఇక మనో శైలేంద్రని కిడ్నాప్ చేయించడంతో ఇక శైలేంద్రని అయితే మనో బెదిరిస్తాడు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళాలంటే నా తండ్రి ఎవరో చెప్పు అని. దాంతో ఇక శైలేంద్ర మహేంద్ర తన తండ్రి అన్న నిజాన్ని అయితే చెప్తాడు. ఆ తర్వాత అటుపక్క మీటింగ్లో వసుధార మనో పేరునైతే ఇక అనౌన్స్ చేస్తుంది. ఇక మనో చాలా కోపంగా మహేంద్రాన్ని నిలదీయడానికి కాలేజ్కి అయితే వస్తాడు. ఇక మీటింగ్లో ఉన్నారని చెప్పడంతో ఇక మీటింగ్లోకి చాలా కోపంగా అక్కడికి వచ్చి ఇక చూస్తూ ఉండగా వస్తారా మనో గారు ఇప్పుడే ఎండీగా మీ పేరు చెప్పాను, మీరు వచ్చారు అని అంటుండడంతో నాకొద్దు ఎండీ పదవని అంటాడు. దాంతో ఇక మహేంద్ర ఎందుకు మనో, నువ్వైతే కరెక్ట్గా కాలేజ్ని సమర్థవంతంగా రిషిలా నడిపిస్తావని వసుధార నీ పేరు చెప్పింది అని అంటుండడంతో ముందు నాకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయండి, నన్ను ఎందుకు ఇంత మోసం చేశారు అని చెప్పి అంటాడు. దాంతో మహేంద్ర ఏంటి నువ్వు అడిగేది నాకేం అర్థం కావడం లేదని చెప్పడంతో ఇంకా ఎందుకు నాటకాలు ఆడుతున్నాడు, చిన్నతనం నుంచి నేను తండ్రి ప్రేమకి నోచుకోలేదు, ప్రతి ఒక్కరూ నీ తండ్రి ఎక్కడ అని అంటుంటే సమాధానం లేక ఎంతగా బాధపడ్డానో, ఎందుకు నన్ను దూరంగా పెట్టారని మహేంద్ర నిలదీస్తూ ఉండగా నాకేం అర్థం కావట్లేదని మహేంద్ర అంటూ ఉంటాడు. అంతలో ఇక రిషి కూడా షాక్ అయ్యి ఇక్కడున్న వాళ్ళందరూ చూస్తుండడంతో వస్తారా నేను చెప్తాను మనో గారు నిజం అని చెప్పి, అలాగే మహేంద్ర మామయ్య కూడా మీరు కొడుకని తెలియదని ఇక అనుపమ ఈ మధ్యనే చెప్పిందని చెప్పి మొత్తం అయితే చెప్తుంది. ఇక అక్కడికి అనుపమ కూడా వచ్చి జరిగిన విషయం మొత్తం చెప్పడంతో ఇక మనోనైతే ప్రేమగా దగ్గరికి తీసుకుంటాడు మహేంద్ర. ఇక రిషి కూడా నిజం తెలియడంతో రిషి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక ఎండి పదవికి మనో కరెక్ట్ అని చెప్పి ఇక డిసైడ్ అవుతాడు. ఇక శైలేంద్ర మాత్రం రిషి రంగాయే అనుకొని నన్నెందుకు ఇంత మోసం చేసావు, అయినా ఆ మనోగాన్ని ఎండీని చేయడం ఏంటి, అయినా నిన్నెందుకు నేను ఇక్కడికి తీసుకొచ్చింది ఈ ఎండి పదవి కోసమే కదా, ఇన్ని రోజులు ఈ ఎండి పదవి కోసం ఎన్నెన్నో నేరాలు ఘోరాలు చేశాను, కానీ ఇప్పటికి కూడా నాకు ఆ ఎండి పదవి దక్కలేదు అని చెప్పి ఇక రిషి ఏం చేశారు అని చెప్పడంతో ఆవేశంతో శైలేంద్ర ఇక జగతి చనిపోవడానికి కారణం, అలాగే రిషి చనిపోయాడని దానికి కారణం కూడా నేనేనని అన్ని నిజాలైతే బయట పెట్టేస్తాడు శైలేంద్ర. దాంతో ఇక రిషికి ఇక శైలేంద్ర నిజ స్వరూపం అయితే తెలుస్తుంది. దాంతో ఇక ఎందుకు ఇలా చేసావు, కేవలం ఎండి సీట్ కోసం మా అమ్మని నాకు దూరం చేసావు, అలాగే నన్ను మా డాడీకి వస్తారకి దూరం చేసావు, ఎందుకు ఆ ఎండి పదవి కావాలంటే నేనే నీకు ఇచ్చేవాడిని కదా అని చెప్పి ఇక శైలేంద్ర నుంచి నిన్ను అన్నయ్య అని పిలవడానికి కూడా అసహ్యంగా ఉందని ఇక శైలేంద్ర గురించి నిజాలన్నీ తెలియచెప్పి ఇక పోలీసులకైతే అప్పగిస్తాడు. ఇలా నిజాలు మొత్తం తెలుస్తాయి. ఆ తర్వాత ఇక సరోజ కూడా రిషిని చూసి ఇక రిషితో మాట్లాడడంతో రిషి నేను మీ బావని కాదు రిషిని అని చెప్పడంతో ఇక సరోజ వాళ్ళ నాయనమ్మని ఊరికి వెళ్ళి తీసుకొస్తుంది. ఇక వాళ్ళ నాయనమ్మ ఎందుకు నువ్వు ఇక్కడికి వచ్చి రిషి అంటున్నావు అంట, నువ్వు మా రంగావి కాదా అని అడుగుతూ ఉండడంతో ఇక అక్కడ జరిగిన విషయం మొత్తం ఇక ఎందుకు రంగాగా ఉన్నాడో అసలు ఏమైందో మొత్తం అయితే రిషి చెప్పేస్తాడు. అవును ఫ్రెండ్స్, ఇక రాబోయే కథలో అయితే ఇలానే జరుగుతుంది. ఆ తర్వాత ఇక రిషి వసుధార చాలా ప్రేమగా అయితే ఉంటారు. ఇక వసుధార రిషి సార్ ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది, మీకు అన్ని నిజాలు తెలిసిపోయాయి, అలాగే ఇక మనల్ని ఎవ్వరూ విడదీయలేరు సార్, ఇక మనకి ఏ అడ్డంకి లేదు, మనం ఎక్కడికన్నా సరదాగా వెళ్ళి ఉందాం సార్ అని చెప్తూ ఉండడంతో అవును వస్తారా, ఇక కాలేజ్ చూసుకోవడానికి నా తోబుట్టు మను ఉన్నాడు, అలాగే డాడ్ని చూసుకోవడానికి ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టినందుకు దూరంగా ఉండి నిన్ను సంతోషంగా చూసుకుంటానని ఇక వస్తారని ప్రేమగా అలా దగ్గరికి అయితే తీసుకుంటాడు రిషి.